ఛాన్స్ ఏం లేదు, ఆయనకు ముందే చెప్పేశాం.
హ్మ్. హ్మ్.
సీఎం అనేటువంటి మా నాన్నే 5 ఏళ్ళు కూడా, డిప్యూటీ సీఎం కూడా మా నాన్న ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి, ఆయన క్యాబినెట్ నిర్ణయం అయింది కాబట్టి ఆయన డిప్యూటీ సీఎంగా ఏ పదవి ఇస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
డిప్యూటీ సీఎం కంటే ఏముంది ఇప్పుడు? డిప్యూటీ సీఎంలు అంటే 5గురు ఉన్నారు, అంతకుముందు ఇంకిద్దరు, ఇప్పుడు 5గురు.
హ్మ్. అవును.
అసలు డిప్యూటీ సీఎం అనే పదానికి ఇప్పుడు వాల్యూ ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
తెలంగాణలో అయితే భట్టి విక్రమార్కని ఎండబెట్టుకుని తిరుగుతున్నాడు పాపం, అది కూడా అది కాంగ్రెస్ కాబట్టి.
హ్మ్. అవును. అవును.
ప్రాంతీయ పార్టీలో డిప్యూటీ సీఎం అంటే వన్ ఆఫ్ the తోడు కార్యక్రమం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేరుకి డిప్యూటీ సీఎం అని డిజిగ్నేషన్ ఉంటుంది, అది వాళ్ళకు కూడా తెలుసో లేదో తెలియదు నాకైతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏముంటుంది ప్రాంతీయ పార్టీలో డిప్యూటీ సీఎం అనేది?
హ్మ్.
కాకపోతే ఈయనకి అదొకటి ముందు అసలంటూ ఎమ్మెల్యేనే కాని మనిషికి డైరెక్ట్గా ఎమ్మెల్యే వాళ్ళే గెలిపించి డిప్యూటీ సీఎం కూడా ఇస్తానన్నప్పుడు ఈయనకి బోనస్సే.
హ్మ్. హ్మ్. వైసీపీలో అసంతృప్తితో ఉన్న నేతలను ఆకర్షించడానికి లోకేష్ పంపుతున్న ఈ సంకేతాలు ఒక రకంగా కలిసొస్తాయా?
ఏముందని అసమ్మతి వాళ్ళకి ఏం చెప్పడం అని, ఏం ఖాళీ ఉందని అక్కడ?
హ్మ్. హ్మ్. అంటే బాబు గారే సీఎం అవుతారు. పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ లేదు, సీఎంగా ఛాన్స్ లేదంటే చాలా మంది కొంతమంది ఇటొచ్చే అవకాశం ఉంటది. మాకు వస్తాయేమో 150 సీట్లలో మేము పోటీ అంటే అవకాశం ఉంటదేమో అని. మొన్నటి వరకు 50, 60 రకరకాల ప్రచారాలు జరిగినాయి. అన్నుంటే మాకు అవకాశం ఉంటుందో ఉండదని సాధారణంగా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఒక డౌట్ ఉంది. అది క్లియర్ అయిపోయినట్లేదా ఇప్పుడు? రండి ఛాన్స్ ఉంది, 150 స్థానాల్లో మేము ఉన్నాం, మీకు ఛాన్స్ ఇస్తా ఉన్నట్లేదా?
దానికి దీనికి అసలు పొంతనే లేదు.
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు వాళ్ళ దగ్గర 175కి 400 500 మంది ఉంటారు తెలుగుదేశం, అందులో ఓ 25 పోయినాయి.
హ్మ్. హ్మ్. ఉన్నా ఉన్నా చంద్రబాబు గారే చెప్పారు, పని చేయలేని వాళ్ళని పక్కన పెడుతున్నాం అని చెప్పి ఆయన 2-3 సార్లు ప్రకటన చేశారు జైలుకి వెళ్ళక ముందు కూడా.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడేమో మరి పవన్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెడుతుంటే ఏమంటున్నారు?
అది సామాజిక న్యాయంలో భాగంగా పక్కన పెడుతున్నారు.
ఈయన ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు?
హ్మ్. హ్మ్.
మోసము, నమ్ముకున్న వాళ్ళని ముంచేశారు అంటే చంద్రబాబు నాయుడు పక్కన పెడితే పని చేయని వాళ్ళని, అదే అవతల వాళ్ళు చేస్తే కనుక మోసం చేయడం, నమ్ముకున్న వాళ్ళకి మోసం చేయడం.
మోసం, అదే అన్యాయం అని అదే. అంతే, అది అన్యాయం. హ్మ్. హ్మ్. అంతే.
కాబట్టి వాళ్ళ మాటల గురించి మనం మాట్లాడుకోవడం.